Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం చేయని నేరం అనే కథ చెప్పుకుందాం. పూర్వం అవంతి నగరంలో ఒక రాజు ఉండేవాడు. ఒకనాటి సాయంకాలం ఆయన తన మేడ పై భాగాన విహరిస్తూ ఉండగా ఒక పక్క ఉన్న డాబా మీద ఆయనకు ఒక అందగత్తె అయిన స్త్రీ కనిపించింది. రాజుగారు వివేకి, న్యాయబుద్ధి అయినవాడే. కానీ ఆ స్త్రీ సౌందర్యం చూడగానే ఆయనకు ఆమెపై కోరిక కలిగింది. ఆయన వెంటనే పనివాళ్లను పిలిపించాడు. ఆ డాబా ఎవరిది అని అడిగాడు. చిత్తం మహాప్రభు, అది తమ దగ్గర కొలువు చేసే వీరభద్రుడు అనేవాడిది అన్నారు నౌకర్లు. వీరభద్రుడిని ఒకసారి పిలవండి అన్నాడు రాజు. వీరభద్రుడు రాగానే రాజు అతని చేతికి ఒక ఉత్తరం ఇచ్చాడు. ఏమై, నువ్వు దీన్ని తీసుకెళ్ళి ఫలానా నగరంలో ఫలానా వారికిచ్చి జవాబు తీసుకురావాలి. రేపు ఉదయమే నువ్వు బయలుదేరి వెళ్ళు అన్నాడు. చిత్తం మహాప్రభు అని వీరభద్రుడు రాజుగారిచ్చిన ఉత్తరం తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం వీరభద్రుడు ఇల్లు వదిలి వెళ్ళేదాకా కనిపెట్టుకుని ఉండి తరువాత రాజుగారు ఒంటరిగా వీరభద్రుడి ఇంటికి వెళ్ళాడు. వీరభద్రుడి భార్య తమ ప్రభువుకు చేయదగిన మర్యాదలన్నీ చేసింది. మీరు మా ప్రభువులు, కానీ మా రక్షకుడు ఆ భగవంతుడే అన్న అన్నది. ఎందుకలా అన్నావు అన్నాడు రాజు. మీరెందుకు దయచేశారో నాకు తెలుసు, కానీ నాకు ఒక్కటే సందేహం. మృష్టాన్న భోజనాలు చేసేవారికి ఎంగులికుడు మీద భ్రమ ఎందుకా అని అన్నది వీరభద్రుడి భార్య మర్యాదగాను మెత్తగాను చెప్పుతో కొట్టినట్టుగాను. అయితే ఈ మాట వినగానే రాజుకు ఎంతో అవమానమైంది. ఆయన చివాలున లేచి తన పాదరక్షలు కూడా తొడుక్కోకుండా భవనానికి తిరిగి వెళ్ళిపోయాడు. రాజకార్యం మీద కొంత దూరం వెళ్ళిన వీరభద్రుడు తాను ఉత్తరం తీసుకోకుండా బయలుదేరినట్టు తెలుసుకున్నాడు. ఇంటికి తిరిగి వచ్చాడు. వసారాలో అతనికి రాజుగారి పాదరక్షలు కనిపించాయి. తనను రాజుగారు ఎందుకు పంపినది గ్రహించాడు. భార్యకు కనిపించను కూడా కనిపించకుండా మర్చిపోయిన ఉత్తరం తీసుకొని అతను వెళ్ళిపోయాడు. అతను వెళ్ళవలసిన చోటికి వెళ్ళి ఇవ్వవలసిన వారికి ఉత్తరం ఇచ్చి జవాబు తీసుకుని తిరిగి వచ్చి రాజుగారికి సమర్పించుకున్నాడు.
అప్పుడే నూరు మొహరీలు రాజుగారు అతనికి పారితోషికం ఇచ్చి పంపించేశాడు. వీరభద్రుడు ఆ సొమ్మంతా కంసాలి దగ్గరకు తీసుకుపోయాడు. ఆ విలువకు సరిపడా నగలు కొని ఇంటికి తిరిగి వచ్చాడు. వాటిని భార్యకిచ్చి పెట్టుకోమన్నాడు. ఆమె అందాన్ని ఆ నగలు రెట్టింపు చేశాయి. ఇవి రాజుగారి అనుగ్రహం వల్ల లభించిన ఇనాం. వీటిని పెట్టుకొని మీ వాళ్ళ దగ్గరకు వెళ్ళు అన్నాడు వీరభద్రుడు. మా వాళ్ళ దగ్గరకు దేనికి అన్నది భార్య. దేనికేమిటి, రాజుగారికి మనమంటే ఎంత అభిమానమో నలుగురికి తెలియవద్దు అన్నాడు వీరభద్రుడు. సరే అయితే అలాగే వెళ్తాను అని వీరభద్రుడి భార్య పుట్టింటికి ప్రయాణమైంది. ఆమె పుట్టింటి దగ్గర సరిగ్గా నెల రోజులుంది. కానీ ఆమెను తీసుకుపోవడానికి వీరభద్రుడు వెళ్ళలేదు. కనీసం మరెవరినన్నా పంపలేదు. అదము తన క్షేమ సమాచారాలైనా కబురు చేయలేదు. నెల నెల రోజుల తర్వాత వీరభద్రుణ్ణి బావమరిది చూడ్డానికి వచ్చాడు. మాటల ధోరణిని బట్టి వీరభద్రుడు తన భార్యను వదిలిపెట్టే ఉద్దేశంతో ఉన్నట్టు అతనికి స్పష్టమైంది. బావమరిదికి చాలా కోపం వచ్చింది. ఇన్ని మాటలెందుకు? నువ్వు మా చెల్లెలిని మర్యాదగా తెచ్చి ఏలుకుంటావా, లేకపోతే రాజుగారి దగ్గర ఫిర్యాదు చేయమంటావా అన్నాడు బావమరిది. నీ చెల్లెల్ని మొగుడు వదిలేశాడని దివాణం అంతా తెలియాలంటే ఫిర్యాదు చేసుకో. నా మట్టుకు నేను గుట్టు రట్టు కాకుండా ప్రవర్తించాను. ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు వీరభద్రుడు. ఎలా ఫిర్యాదు చేయాలో నాకు తెలుసు, చూద్దుగాని అన్నాడు బావమరిది. ఒక రోజున వీరభద్రుడికి దర్బారు నుంచి పిలుపు వచ్చింది. రాజుగారి సింహాసనానికి సమీపంలోనే న్యాయాధికారి కూర్చుని ఉన్నాడు. ఆయన వీరభద్రుడి బావమరిదిని పిలిచి, ఫిర్యాదు చేస్తుంది నువ్వే కదా, నీ ఫిర్యాదుని సభవారికి విన్నవించు అన్నాడు. బావమరిది ఈ విధంగా చెప్పాడు. ఏలిన వారు న్యాయం చిత్తగించాలి. మాకొక ముచ్చటైన తోట ఉండేది. దాన్ని ఎత్తైన గోడల మధ్య ప్రాణంతో సమంగా పెంచుకున్నాం. చక్కగా పెరిగి పూలతో పళ్లతో కలకలలాడుతున్న ఆ తోటను ఈ వీరభద్రుడికి అప్పగించి జాగ్రత్తగా రక్షించి అనుభవించుకోమన్నాం. ఈ వీరభద్రుడు ఆ తోటను కొంతకాలం పాటు యథేచ్ఛగా అనుభవించి చివరికి గోడలన్నీ కూలదోసి తోటని గాలికి వదిలేశాడు. తనకిక ఆ తోటతో పని లేదని, కావలిస్తే మేం పుచ్చుకోవచ్చునని అంటున్నాడు. ఇదేమైనా ధర్మమా అన్నాడు. ఇది నిజమేనా? ఆ ఆరోపణకు నువ్వేమంటావు వీరభద్ర అన్నాడు న్యాయాధికారి. వీరభద్రుడు ఈ విధంగా చెప్పాడు.
తోటను నేను మొదట తీసుకున్న మాట తిరిగి వదిలేసిన మాట కూడా నిజమే. కానీ నేను ఆ పని ఇష్టమై చెయ్యలేదు, ఒకరి ప్రోద్బలం మీద చెయ్యలేదు. జరిగిందేమిటంటే, ఒకనాడు నేను తోటలో ప్ర ప్రవేశించేసరికి నాకక్కడ సింహం పాదాల గుర్తులు కనపడ్డాయి. ఇక ఆ తోట నాకు క్షేమకరం కాదనిపించింది. సింహం పట్ల నాకు గల గౌరవభావం, నా ప్రాణాలపై నాకు గల తీపి చేరి నా చేత ఈ పని చేయించాయి. దయచేసి నేను చేసిన తప్పేమిటో ఏలిన వారు సెలవియ్యాలి అన్నాడు. ఇంతవరకు మౌనంగా వింటున్న రాజు అడ్డు వచ్చి, వీరభద్ర, నువ్వు అపోహపడ్డట్టు నాకు అనిపిస్తుంది. ఆ తోట సంగతి నాకు కూడా తెలుసు. పొరపాటున సింహ సింహం అందులో అడుగు పెడితే పెట్టిందేమో కానీ అక్కడ సింహానికి ఏం దొరుకుతుంది? ఒక పువ్వు గాని ఫలం గాని చిగురాకు గాని అంటకుండా తనకది చోటు కాదని తెలుసుకొని ఆ సింహం అప్పుడే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటుంది. సింహానికి వెరచి నువ్వు నీ ప్రియమైన తోటను గాలికి వదిలేయాల్సిన అవసరం కొంచెం కూడా లేదు. అందుచేత నువ్వు నీ బావమరిదితో రాజీపడు. నీ తోటను తిరిగి తీసేసుకో. ఆ తోటను ఏలుకో. ఆ తోట జోలికి సింహం ఇంకెప్పుడు రాదు అన్నాడు. ఈ మాటలు వీరభద్రుడికి తప్ప సభలో ఇంకెవ్వరికీ అర్థం కాలేదు. అవి విని వీరభద్రుడు ఎంతగానో సంతోషించాడు. అతను తన భార్యను పుట్టింటి నుంచి తిరిగి తెచ్చుకొని సుఖంగా జీవించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే కథలో ఏం నచ్చిందో కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.